కారం ఉప్పు అన్ని కూడా కలగలిపి వసంతకాలంలో ఇచ్చేటువంటి ప్రసాదం స్వామివారికి ముందుగా నివేదనం చేసి దాని ప్రసాదంగా అందంగా మనం సేవించే తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటాం కనుక ఆ క్రమంలోనూ విశేషంగా ఇది జరుగుతుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ ప్రత్యేకమైనటువంటి రీతిలో వేదికపైనున్న హుతులందరికీ కూడాను ఈ ప్రసాదాన్ని తీసుకునేటప్పుడు ఈ ప్రసాదము శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ సర్వారిష్ట వినాశాయ నింబకం దళ భక్షణం ఈ శ్లోకము అందరూ పఠించాలి వినాలి శతాయుర్వజ్రదేహాయ కరాయ సర్వారిష్ట వినాశాయ నింబకం దళ అంటే నూట ఇరవై సంవత్సరాలు ఆయుస్సుతో వజ్రము వంటి దేహముతో అంటే అంత గట్టి ఆరోగ్యముతో అన్ని అరిష్టములు దోషములు తొలగేటట్లుగా సర్వ సంపదలు కలిగేటట్లుగా ఈ ఆరు రుచుల షడ్రసోపేతమైనటువంటి ఈ ఉగాది ప్రసాదమును స్వీకరిస్తున్నాము ఓ కాలపురుష ఓ ఉగాది పురుష అని నమస్కరిస్తూ ఈ ప్రసాదము స్వీకరిస్తున్నాము